పాండే హవేలీకి రావాలంటే ఇప్పుడు పాండే హవేలీ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. కాశీ రైల్వే స్టేషన్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. ఈ జంక్షన్కి వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు కదా బోర్డు, ఇక్కడ పాండే హవేలీ ఇది జంక్షన్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరినైనా తప్పకుండా మనం అడగాలండి cycle baba ashram అని. లేకపోతే మీరు గూగుల్ లో చూసుకోవాలా, చూసుకుని మీకు ఏరియా చూపిస్తుంది, దాని ద్వారా రావచ్చు. అయితే కంపల్సరీగా ఇక్కడ రోడ్లన్నీ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయండి కొత్త వారికి, తప్పకుండా వాళ్ళు అడిగి రావడం మంచిది. ఇది జంక్షన్. ఈ జంక్షన్ నుంచి 4 అడుగులు అంటే దగ్గర దగ్గర 50 అడుగులు వేస్తే మనకి పాండే హవేలీకి ఎంట్రన్స్ కూడా మనకు కనిపిస్తుంది సైకిల్ బాబాకి. ఎందుకంటే ఇదంతా పాండే హవేలీకి సంబంధించిన జంక్షన్, మొత్తం షాపింగ్స్ అన్ని ఉంటాయి. ఇక్కడ అందరికీ తెలుగు వచ్చు, అందరినీ అడిగినా ఎవరి అడిగినా సరే చెప్తారు తప్పకుండా. మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు వచ్చిన తర్వాత అడగండి, చెప్తారు. నేను పాండే హవేలీకి ఏ విధంగా వెళ్ళాలా, అక్కడికి సైకిల్ బాబా ఆశ్రమం ఎలాగెళ్ళాలో ఇప్పుడు రూట్ చూపిస్తున్నాను, పదండి. ఇక్కడ ఫోన్ చూసారు కదా, ఇలాగ వస్తే కొంచెం బిల్డింగ్ కనిపిస్తుంది ఎదురుగాన. బిల్డింగ్ చూడండి, ఈ బిల్డింగ్ కరెక్ట్ గా చూడండి. చూసిన తర్వాత మీకు ఇక్కడ మనకి బాలాజీ జనరల్ స్టోర్ అండి, ప్రియా సినీ ఫ్యాక్టరీ కనిపిస్తుంది. ఇక్కడ తెలుగు అక్షరాలు కనిపిస్తున్నాయండి, కేకే శారీస్ అని. ఆ విధంగా లోనికి వెళ్ళాలా. మీరు చూడండి కరెక్ట్ గా ఇక్కడ రోడ్లన్నీ ఇలాగే ఉంటాయండి, సందు సందుల్లోనూ చాలా జాగ్రత్తగా రావాలా. అన్ని ఇక్కడ బట్టల షాపులు ఉంటాయి, మీరు అలా చూడండి. అలాగా ఇలాగ వస్తే మనకి శ్రీ దత్త ఆశ్రమం కూడా కనిపిస్తుంది, చూసారు కదా. ఇలాగ వస్తుంటే శ్రీ గోవింద స్వామి వసతి గృహం కూడా కనిపిస్తుంది. అలా ఎదురు కనిపించిన తర్వాత అక్కడ తిరగాలండి. ఎందుకంటే సైకిల్ బాబా ఆశ్రమంకి వచ్చేసాం, మీరు చూస్తున్నారు. లోనికి వెళ్ళి మీరు వివరాలు అడిగి రూమ్ బుక్ చేసుకోవడం కానీ, సింగిల్గా అయితే రూమ్ ఎవరండి చూడండి. ఇప్పుడు చూపించిన ఆశ్రమంలో ఇంకో 5 అంతస్తు బిల్డింగ్ ఉందండి. ఆ బిల్డింగ్ లో కూడా అదే ఆశ్రమం వాళ్ళది.
చూపిస్తాను. ఇలా మూడు అంతస్తులు ఎక్కాలా, లేకపోతే మా లిఫ్ట్ మీద వెళ్ళిపోదామండి. లిఫ్ట్ మీద మనం పైకి వెళ్తున్నాం. మనది నాలుగోదండి. మీరు పడుకోనికి ఇక్కడ ఎవరైనా చందాలు ఇవ్వచ్చండి స్పెషల్గాను. ఐదు లిఫ్ట్, ఐదు ఉన్నాయండి. ఐదు అంతస్తుల బిల్డింగ్ ఇది. లిఫ్ట్ కూడా ఉంది స్పెషల్గాను. లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. cycle baba ashram అంటే పాండే హవేలీ జంక్షన్కి వస్తే అక్కడి నుంచి కరెక్ట్గా 300 మీటర్ల దూరంలో మనకి cycle baba ashram కనిపిస్తుందండి. కంపల్సరీగా ఎవరిలో ఒక్కరిని అడగాలండి. డైరెక్ట్గా వస్తే రూట్లు మర్చిపోతారు. అందువల్ల కంపల్సరీగా రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి 4 కిలోమీటర్ల దూరం పాండే హవేలీ. అక్కడి నుంచి మనం ఇక్కడ రావచ్చు. ఇక రూమ్స్ ఉన్నాయండి. ఎక్కువైతే రూమ్స్ అయితే నలుగురికి నుంచి ఒక 10 మంది వరకు ఇస్తారు రూమ్స్. అంత లేడీస్ అయితే కంపల్సరీగా ఇస్తారు. పడుకోవడానికి దగ్గర దగ్గర ఒక 1000 మంది వరకు సరిపోద్దండి cycle baba ashram. మనకి ప్రతిరోజు 150 రూపాయలు తీసుకుంటారండి వ్యక్తిగతంగా అయితే. రూమ్స్కి అయితే 1000 రూపాయలు తీసుకుంటారు. 1000 రూపాయల నుంచి ఉంటుందండి రూమ్స్. సైకిల్ బాబా అనే వ్యక్తి షిరిడీలో కూడా ఈ విధంగా ఆశ్రమం ఏర్పాటు చేశారండి. నిజానికి ఇదంతా ఫ్రీ అండి. అయితే కేవలం మనకి మన బెడ్ ఇస్తారు కాబట్టి 150 రూపాయలు తీసుకుంటున్నారు ఒక రోజుకి. ఆ విడిగా ఉన్న వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా విడిగా మనకి బయట పడుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ పడుకుంటున్నారు చాలా మంది. ఈ విధంగా పడుకోవాల్సి వస్తుంది. ఎక్కువ మంది వచ్చిన దాన్ని బట్టి కూడా ఉంటుందండి. తక్కువ మంది ఉంటే మనకి రూమ్స్ కూడా ఇస్తుంటారు. రూమ్స్ చూడండి ఎలా ఉన్నాయో.